చెప్పారు చెప్పారు చెప్పారు, ఇదంతా మోసం తెలుసు వాళ్ళకు కూడా. మళ్ళీ
సో ఈ మూడు ఇట్లాంటివి తీసుకుంటే నమ్మకం కలగాలి కదా. ఇప్పుడు మీరు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు, జనంకు లోపల ఒక ఆవేదన, కోపం అని అనేవాళ్ళు ఉంటారు. బట్ నేను సాఫ్ట్గా చెప్పాలంటే ఆవేదన అంటున్నాను నేను. ఎందుకంటే రాష్ట్రం నాశనం అయింది కనుక ఈ వీళ్ళ పాత్ర కొంత ఉంది అనేది ఒక ఆవేదన ఉంది. అది లేదు, మేము నిలబడతాము, ఇక నుంచి అయినా సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుంచి.
మీరు చెప్పింది కరెక్టే. చిలకలూరుపేట మీటింగ్లో పబ్లిక్ రియాక్షన్ ఏంటంటే పబ్లిక్ ఈ గవర్నమెంట్ పైన చాలా కోపంగా ఉన్నారు.
నేను అదే చెప్తున్నా వస్తున్నాను. మోదీ వస్తున్నాడు కానీ మోదీ వచ్చి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కొట్టేసి వస్తే బాగుండు అనుకుంటున్నారు.
అవును, అవును,
అది సాధ్యం కాదు, అది వేరే విషయం. కాకపోతే ఏంటంటే కొంచెం పొలిటికల్గా వచ్చినప్పటికి ఏంటంటే కొంచెం జనానికి వాళ్ళ యాంగ్విష్ని, ఆవేదనని తగ్గించడానికి ఒకటి రెండు పదాలు వాడతారు కదా ఎవరైనా.
అవును.
ఇప్పుడు మీరు వెళ్ళి, ఇప్పుడు నువ్వు తిరుగుతున్నావు ఫస్ట్ టైం పబ్లిక్లోకి వెళ్ళి తిరిగినప్పుడు వాడు అడిగిన దాన్ని నో అది ఎట్ట కుదురుతుంది అంటావా అనగా తప్పకుండా చూద్దాం అమ్మా అని చెప్తారు కదా. అట్లా నేను అనేది.
నేను ఈ మీటింగ్ అయిపోయింది, కారులో ట్రాఫిక్ విపరీతంగా ట్రాఫిక్ ఉంది, సిగ్నల్స్ కూడా సరిలేవు, సిగ్నల్స్ కూడా సరిలేవు.
అసలు అది కూడా పట్టించుకోలేదు కదా ల్యాండ్ ఆర్డర్ కూడా.
నాకు ప్రధానమంత్రి ఫ్లైట్లో నుంచి వాళ్ళ స్టాఫ్ ఫోన్ చేశారు, పబ్లిక్ రియాక్షన్ ఏంటి, మన స్పీచ్ ఏంటి, ఈ పాయింట్ ఏంది, పబ్లిక్ ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏంటి అని. నేను క్లారిటీగా చెప్పా, సార్ పబ్లిక్ అయితే జగన్మోహన్ రెడ్డి పైన చాలా కోపంగా ఉన్నారు, మీరు జగన్మోహన్ రెడ్డి పైన చాలా గట్టిగా మాట్లాడతారని చెప్పేసి ఆశించారు.
ఆశించారు.
నాకు అతని పేరు చెప్పేదానికి ఇష్టం లేకుండా అంటే ఇంకా నేను జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ ప్రభుత్వం అన్నా క్లారిటీగా, ఎందుకంటే ప్రధానమంత్రి లెవెల్లో అతను ఒక దుర్మార్గుడు, రాక్షసుడు లెవెల్లో ఆ పేరు ఎత్తేదానికి కూడా ఇష్టం లేకుండా పోయి ఉండొచ్చు అని నేను అనుకున్నా.
అదేలే.
వాళ్ళ మాటలను బట్టి కూడా నాకు అదే అర్థమైపోయింది.
ఓకే.
ఈ పబ్లిక్ ఈ రియాక్షన్ ఉంది, ఓకే వీల్ నోట్ డౌన్ ఈ పాయింట్ అని చెప్పేసి నెక్స్ట్ మీటింగ్లో చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం. అనకాపల్లికి ప్రధానమంత్రి వస్తున్నానని చెప్పాడు.
అవును, ఎప్పుడు వస్తున్నారు?
వాళ్ళు మంత్ ఎండింగ్ అంటే నేను ఫస్ట్ వీక్లో అయితే బాగుంటుంది ఈ నామినేషన్లు అనేది
దగ్గరికి వస్తుంది కనుక ఇక నువ్వు ఏదో ప్లాన్ చేసి ఉంటావులే.
డెఫినెట్గా 4 మీటింగ్లు పెడతామన్నారు ఆంధ్రప్రదేశ్లో. అమిత్ షా మీటింగ్లు ఒక 4 ఉంటాయి. సీనియర్ లీడర్సు అన్ని కాన్స్టిట్యూన్సీలకు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కదా, తప్పు.
అంటే వాళ్ళకి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫేజ్లో అయిన తర్వాత కదా మీ దగ్గరికి వచ్చేది, వాళ్ళకి అది ఇంపార్టెంట్ నార్త్.
అవును, దానివల్ల ఇప్పుడు రేపు రాజ్నాథ్ సింగే నా నామినేషన్కి వస్తున్నాడు, 24th నా నామినేషను, దానికి రాజ్నాథ్ సింగ్ వస్తున్నాడు. ఒక మంచి పరిణామం, ఎందుకంటే నామినేషన్ కూడా వస్తున్నాడు అని చెప్పేసి ఆంధ్రాలో వస్తున్నారు. ఇవి జగన్మోహన్ రెడ్డి పైన ఎక్స్పెక్ట్ పబ్లిక్ బాగుంది, అది ఇప్పుడు వాళ్ళు గ్రహించారు. ఇది అంటే ఆ పేరు చెప్పి మాట్లాడితే కూడా ఇంకా బాగుపోతుంది వాళ్ళకి. ఆ పేరు చెప్పేది ఇష్టం లేకున్నా కూడా ఇప్పుడు ఇంక పేరు చెప్పి ఈ ఇంత అవినీతి చేశాడు, అంత అవినీతి చేశాడు, లేకుంటే ఈ దుర్మార్గుడు చేసిన స్కీమ్స్ అన్ని మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, అతను స్టిక్కర్ వేసుకున్నాడు, ఇవన్నీ కూడా డీటెయిల్గా వస్తాయి కదా. ఫస్ట్ మీటింగే కదా అది. ఇప్పుడు మూడు క్రియేట్ చేశాడు ప్రధానమంత్రి ఆ రోజు, సరే పబ్లిక్ మూడు చూసుకున్నాడు.
అంటే మిగతా అన్నీ ఎట చచ్చినా సునీత విషయం ఉందనుకో, కనీసం పాపపుణ్యాలు అంటాం కదా మనం, ఒక ఒంటరి పోరాటం చేస్తుంది కదా ఒక ఆడకూతురు, అక్కడైనా ఎవరో ఒకళ్ళు అందరూ నిలబడాలి కదా. అంటే అట్లీస్ట్ మనం ధర్మం న్యాయం అని నమ్మేటప్పుడు నిలబడాలి కదా అనేది ప్రజలకున్న విస్తృత అభిప్రాయం అది. మిగతా ఓకే రాజకీయంగా.